హాయ్ అండి, ఈరోజు నివృత్తి హాలోవీన్ పార్టీ ఎలా సెలబ్రేట్ చేసుకుంది అని వీడియోలో చూపిస్తాను. అంతేకాకుండా అసలు హలోవిన్ని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారో అది కూడా చెప్తాను. ఇకపోతే నేను షాపింగ్కి వచ్చాను, ఎందుకంటే ఈవినింగ్ నివృత్తికి హాలోవీన్ పార్టీ ఉంది, అలాగే disco party, trick or treat, full busy day అనమాట. సో అందుకని కాస్ట్యూమ్ తీసుకుందామని వచ్చాను. బట్ రకరకాల కాస్ట్యూమ్స్ ఉన్నాయి. ఇప్పుడు హాంటెడ్ మూవీస్ వాటిల్లో ఉంటాయి కదా, అన్ని క్యారెక్టర్స్ అయితే ఉన్నాయి. ఏం తీసుకోవాలో అర్థం అవ్వలేదు. మొత్తానికి నివృత్తి అయితే which costume select చేసుకుంది. సో ఒక which costume select చేసుకుంది. సో ఆ which costume కొన్నాను. అలాగే ఫేస్ పెయింట్ అట, అవి తీసుకున్నాను అనమాట. ఇంకపోతే అసలు హాలోవీన్ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది చనిపోయిన వారి ఆత్మలు భూమిపైకి వస్తాయని నమ్ముతారంట. అందుకని చెప్పి ఈ రకరకాల భయంకరమైన వేషాలు అన్నీ వేసుకుని ఇంటిని అంతా డె డెకరేట్ చేసి దీపాలు అన్నీ పెడితే ఏంటంటే ఆ చెడు ఆత్మలు మన దగ్గరికి రాకుండా దూరం అవుతాయట. అందుకని అయితే హాలోవీన్ అయితే సెలబ్రేట్ చేసుకుంటారు. ఎనీవే చూసారు కదా, రకరకాలు ఉన్నాయి. ఇంటిని సెలబ్రేట్ చేసుకోవడానికి ఉన్నాయి, కాస్ట్యూమ్స్ ఉన్నాయి, పర్సనల్ కాస్ట్యూమ్స్ ఉన్నాయి, ఇల్లంతా డెకరేట్ చేసుకోవడానికి ఉన్నాయి. ఇల్లంతా అయితే ఇక్కడ ఉన్న వాళ్ళైతే ఇల్లు చాలా బాగా డెకరేట్ చేసుకున్నారు. ఇంకపోతే ట్రిక్ ఆర్ ట్రీట్ ఈవినింగ్ చేస్తారు కదా పిల్లలు. ఇంకా ఈ ట్రిక్ ఆర్ ట్రీట్ ఎందుకంటే ఫర్ ఎక్స్చేంజ్ ఆఫ్ ప్రేయర్స్ అంట. సో పూర్వకాలంలో ఈ దెయ్యాలు భూతాలు రాకుండా ప్రేయర్స్ చేసి ఇంటింటికి వెళ్ళి తలుపు కొట్టి ప్రేయర్స్ చేసేవారట కొంతమంది. వాళ్ళకి ఈ ట్రీట్స్ ఇచ్చినట్టుగా అనమాట. ఆ ఆచారం అది కంటిన్యూ అవుతుంది అనుకుంటాను ఇక్కడ. సో ఆ విధంగా ట్రిక్ ఆర్ ట్రీట్ అయితే స్టార్ట్ అయింది కదా. చూసారు కదా, ఇంటికి సెలబ్రేట్ చేసుకోవడానికి మొత్తం బాత్ బాంబ్స్ అని, సాక్సెస్, పజామాసు అన్నీ కంప్లీట్గా ఈ మంత్ అంతా ఈ టైప్ ఆఫ్ కాస్ట్యూమ్స్ వేసుకుంటూ ఇంట్లో కూడా ఆ విధంగా రెడీ అవుతూ ఉంటారట. నేనైతే ఓన్లీ సాక్సెస్ తీసుకున్నాను, ఒక పజామాస్ సాక్సెస్ అయితే తీసుకున్నాను. ఇంకపోతే ఇక్కడ అక్కడి నుంచి ట్రీట్ సెక్షన్కి అయితే వచ్చాము. ట్రీట్ సెక్షన్ ఏంటంటే ఈ ట్రిక్ ఆర్ ట్రీట్ పిల్లలు వస్తూ ఉంటారు కదా, సో ఈవినింగ్ వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళు బకెట్స్ ఏవో పట్టుకుని వస్తారు. సో వాళ్ళకి మనము ఏదో ఒక చాక్లెట్స్ అయితే ఇవ్వాలి. ఆ చాక్లెట్స్ కూడా ఇంకా స్పూకీగా అంతా డిజైన్ చేసి అమ్ముతున్నారు. ఇంకా ఈ ఏ రకంగా ఉన్నాయంటే చాక్లెట్స్ కళ్ళు గుడ్లు బయటకు వచ్చేసినట్టుగా రకరకాల బాడీ పార్ట్స్, చాలా విచిత్ర విచిత్రంగా భయంకరంగా ఉన్నాయి. మొత్తానికి ఒక పెద్ద బాక్స్ అయితే తీసుకున్నాము పిల్లలకి ఇవ్వడానికి. ఇంకా చూసారు కదా చాక్లెట్స్, ఇంకా ఓన్లీ చాక్లెట్సే కాకుండా ఇంట్లో డిన్నర్ సెట్స్ దగ్గర నుంచి అన్నీ ఇంకా ఈ దెయ్యాలు భూతాలు సంబంధించిన వాటిలాగా ఉన్నాయన్నమాట. ఇంకా evening trick or treat time అయిందనమాట. ట్రిక్ ఆర్ ట్రీట్లో మా నివృత్తి ఇంకా వాళ్ళ క్లాస్మేట్స్ వాళ్ళ రిలేటివ్స్ వీళ్ళందరూ కలిపి కొంతమంది పిల్లలు అయితే గ్యాదర్ అయ్యి ట్రిక్ ఆర్ ట్రీట్కి స్టార్ట్ అయ్యారు. బట్ ఆ పిల్లల్ని వీడియో తీయడం అంత కరెక్ట్ కాదు కదా, అందుకని నేనైతే కవర్ చేయలేదు. ఫస్ట్ అయితే ఇదిగో తలుపు కొడుతున్నారు ట్రిక్ ఆర్ ట్రీట్కి. ఫస్ట్ ఫస్ట్ అయితే ఈవిడ ట్రీట్ కాకుండా ట్రిక్ అడిగారు. సో పిల్లల దగ్గర అయితే ట్రిక్ లేదు, వీళ్ళు ట్రీట్ ట్రీట్స్కే రెడీ అయ్యారు. మొత్తానికైతే నియర్లీ ఫిఫ్టీ చాక్లెట్స్ లాగా వచ్చాయి. ఒక ఫోర్ స్ట్రీట్స్ ఎంతో కవర్ చేశారనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది. ఇంకా ఈ ఇయర్ అయితే ఇలా జరిగింది హాలోవీన్. బట్ లాస్ట్ ఇయర్ అయితే, last year కాదు two years before Halloween అయితే నివృత్తి బయట మాకంత తెలియదు కదండి అప్పుడు స్టార్టింగ్ ఇక్కడికి వచ్చిన మొదట్లో అనమాట.
Trick or treat, good to eat, give me something good to eat. You don't ask that. You don't ask that. You can you just give them a random food.
అందుకని ఫ్రెండ్స్ అది పెద్ద అవ్వలేదు. ఆ టైంలో నేనే ఆ విధంగా దాన్ని ready చేసి trick or treat అయితే చేశాను.
Don't eat my candy. Thank you.